ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన నవవధువు కేసును పోలీసులు ఛేదించారు. చిత్తూరు జిల్లా తిప్పినాయుడుపల్లెకు చెందిన గోవిందు, చిత్తూరు జిల్లా సదుం మండలం పున్నగివారిపల్లెకు చెందిన మానసకు ఆగస్టులో వివాహం జరిగింది. రెండు నెలల కాపురం తర్వాత భర్త హత్యకు భార్య మానస కుట్ర పన్నింది. మానస బీఎస్సీ చదివే సమయంలోనే బీఎస్సీ చదువుతున్న సింహాద్రితో ప్రేమ వ్యవహారం నడిపింది. వారి ప్రేమకు భర్త అడ్డుగా ఉన్నాడని భావించి ప్రియుడితో కలిసి భార్య మానస భర్తను హత్య చేసింది. డిసెంబర్ పదహైదున గోవిందును కిరాతకంగా గొంతు నులిమి భార్య, ఆమె ప్రియుడు హత్య చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
వాళ్ళ వైఫ్ మీద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా పోలీసులు కానీ, ఆమె ప్రీవియస్ ఆమె హిస్టరీ కానీ అన్నీ విచారించిన తర్వాత మనకంతా కూడా అంతా కూడా ఆమె తట్టే జీరో డౌన్ అవుతూ వెళ్తుంది. సో ఆమె మీద చాలా రోజుల నుంచి కూడా మనము నిఘా పెట్టాము. అబ్స్కాండెడ్లో ఉన్నారు. మనస అనే ఆమెనుందో ఆమెను అరెస్ట్ చేశాము. ఆమెకి పెళ్ళి అయిన మూడు మూడు సంవత్సరాల ముందు నుంచి కూడా వీళ్ళిద్దరు కూడా ప్రేమలో ఉన్నారు. పెళ్ళైన తర్వాత కూడా వీళ్ళ ప్రేమ ప్రేమ వ్యవహారం అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇతన్ని వదులుకోలేక and at the same time భర్తని వదిలితే ఫ్యామిలీ ఏమని అంటారేమో అని చెప్పి ఈమె ఒక కుట్ర పన్ని ఇట్స్ ఒక కాన్స్పిరసీలా చేసి వీళ్ళిద్దరూ కలిసి ఆ రోజు పదిహేనవ తారీఖు సాయంత్రము ఈ గోవింద్ అనే వ్యక్తి ముఖం మీద ఊపిరాడకుండా చేసి ఈ గొంతు మీద గొంతు నులిమేసి అతన్ని చంపడం జరిగింది. దీనికి సంబంధించి క్లియర్ కట్ మన దగ్గర ఎవిడెన్స్ కూడా మొత్తం ఉంది. దాంతో వాళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రేపు మార్నింగ్ వాళ్ళని రిమాండ్ చేస్తాము.